Hello viewers, welcome to Junnu vlogs. ఈరోజు నేను మీకు వినాయకుల్ని చూడడానికి వెళ్ళానండి. అవన్నీ నేనైతే ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ నేనైతే సెక్టార్ 10 డైరెక్ట్ వెళ్ళిపోయానండి. అక్కడ ఫిష్ టన్నల్ ఒకటి ఉందని తెలియగానే ఫస్ట్ అటు నుంచి ఇటు వద్దాం అనేసి సెక్టార్ 10 వెళ్ళిపోయాము. అక్కడ ఇదిగోండి గణేష్ మండపం ఇలా అయితే డెకరేట్ చేశారు, సింపుల్గానే చేశారు. లోపలికి వెళ్ళేసరికి మన గణేష్ అయితే చాలా చాలా అందంగా ఉంది. బ్లూ కలర్లో చాలా నచ్చేసింది నాకైతే. చూస్తేనే ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చేసింది. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా దేవుణ్ణి దర్శించుకొని కాసేపు దేవుడికి మన కోరికలన్నీ చెప్పేసి ఇంకా అక్కడ నుంచి ఫిష్ టనల్ లోపలికి వెళ్ళిపోదాం అనేసి అయితే టికెట్ కౌంటర్ కోసం వెళ్ళామండి. టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళేసి మా ఆయన అయితే టికెట్స్ తీసుకున్నారు. ఒక్కొక్కరికి 100 రూపీస్ అంట. కానీ కొంచెం ఎక్కువగానే ఉంది, కానీ వచ్చాం కదా అని చూసి వెళ్ళిపోదాం అనేసి అలా వచ్చామండి. అక్కడ నుంచి ఇంకా ఎంట్రీ అయిపోయాం లోపలికి. ఇదిగో ఎంట్రీ అయ్యాక ఇలా అయితే ఉంది. చాలా ఎక్సైట్మెంట్గా ఉందండి. ఫిష్ టనల్ ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. లోపలికి వెళ్ళేటప్పటికి ఇంకా ఫుల్ డార్క్ ఉంది కదా. ఇదిగో ఫస్ట్ మనకు కనిపిస్తుంది. ఈ అక్వేరియంలో అయితే చిన్న చిన్న కలర్ఫుల్ ఫిషెస్ చాలా ఉన్నాయండి. చాలా అందంగా ఉన్నాయి. మా జున్ను అయితే ఫుల్ ఎక్సైట్ అయిపోయింది. దాన్ని అక్కడ కూర్చోబెట్టడం చూసారా, మమ్మీ ఫిష్ తింటా అనుకొని ఆమ్ చేసేస్తుంది. చాలా క్యూట్గా చేసిందండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే జున్నును చూసి ఆ పాప చూడండి ఎలా తింటుందా అని అందరూ అంటున్నారండి. చాలాసార్లు అలానే ఫిష్ని చూసి మమ్మీ తింటా ఆమని నాకు తినిపించింది, వాళ్ళ డాడీకి కూడా తినిపించింది. ఎక్కువ మంది వస్తుంటే చాలా భయపడిపోయి సైలెంట్ అయిపోతుందండి. ఇంకా లోపలికి అలా ఎంట్రీ అయితే పెద్ద టనల్ వచ్చింది. పైన మొత్తం ఫిషెస్ ఉన్నాయి, కింద ఫిషెస్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. అవి అలా తిరుగుతుంటే ఎంతో రియాలిటీగా అనిపించింది. చాలా నచ్చింది మాకు. జున్ను అయితే ఫుల్ హ్యాపీ అసలు. మమ్మీ ఫిష్ ఫిష్ అని గోల చేస్తూనే ఉంది. ఇంకా చాలా చాలా ఫిష్లు, పెద్ద ఫిషెస్ కూడా ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ అలా వెళ్ళేసరికి అక్కడ చాలా ఫిషెస్ ఉన్నాయి. ఏంటా అని చూసేసరికి అక్కడ ఒక చిన్న ఫిష్ చనిపోయిందండి. దాన్ని అయితే అవన్నీ తినేస్తున్నాయి. ఇది నేను నా ఎక్వేరియంలో కూడా చూసాను. ఫిషెస్ చనిపోతే మిగతా వచ్చేసి తినేస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఎక్వేరియం పెంచే వాళ్ళకి చాలా బాధ తెలుస్తుంది ఫిషెస్ చనిపోతే ఎలా ఉంటుందో. నేను చాలా ఫిషెస్ని అలా పెంచి పెంచి చాలా రోజులు ఉంచానండి. ఇంకా అక్వేరియం షాప్ బంద్ అయిపోయినాక నేను కూడా మరి ఇంకా అది బంద్ చేస్తాను. అవి ఫుడ్ లేక అలా చనిపోయండి, చాలా బాధేసింది. ఇంకా దాని నుంచి మేము బయటకు వచ్చేసాం. ఇక్కడ ఎగ్జిబిషన్ అయితే ఉంది చూసారా. మేము కొంచెం త్వరగా వచ్చాం కాబట్టి ఇంకా స్టార్ట్ కాలేదు. అందుకే మేము ఏవి కూడా మరి ఎక్కలేకపోయాం. ఇంకా ఎక్కడైనా ఎక్కుదాం అనేసి ఇంకా అలా వెళ్ళిపోయామండి. దానికి ఆపోజిట్లోనే ఇంకో పెద్ద పండాలు ఉంది. పండాలంటే పందిరి. ఈ వర్డ్ నాకు బాగా అలవాటు అయిపోయిందండి ఇక్కడ.
కాశీ విశ్వనాథ్ పండాలంట. చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు. చాలా బాగా వేశారండి, చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళేసరికి మన గణేష్ అయితే చాలా అందంగా ఉన్నాడు, చాలా నిండుగా కనిపించాడు. లోపలంతా అంటే ఏదో టెంపుల్కి వెళ్ళినలాగే అనిపిస్తుంది మనకు. చూసారా, చూస్తే మీకే అర్థమవుతుంది, అంటే టెంపుల్లో ఉన్నట్టే మనకి అనిపిస్తుంది. దీనికి డైరెక్ట్గా ఎంట్రీ చేయలేదండి. నాకు ఒకవైపు నుంచి, మా ఆయన మా పాప ఒకవైపు నుండి వచ్చారండి. జెంట్స్ ఒకవైపు నుండి, లేడీస్ ఒకవైపు నుండి. ఇద్దరం ఎంట్రీ అయ్యి ఇంకా దేవుణ్ణి దర్శనం చేసుకుని ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోదాం అనేసి ఎగ్జిట్ అవ్వడానికి వెళ్దామండి. నేను బాగానే వచ్చేసాను ఎగ్జిట్ అయ్యి. మా ఆయనకైతే ఎగ్జిట్ దారి ఇంకా రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయారు. రెండు వైపుల దారి ఉంటే వేరే వైపు వెళ్ళిపోయారు. అంటే నేను బయటకు వచ్చి చాలాసేపు వెయిట్ చేస్తున్నా, ఏంటి ఇంకా వీళ్ళు రావట్లేదని. తర్వాత వచ్చి చెప్పారు వేరే వైపు వెళ్ళిపోయాను, మళ్ళీ తిరిగి వచ్చేసి వచ్చాను అనేసి. అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయారు. ఇంకా అక్కడ నుంచి మేము ఇంకా మా ఆయన నాకు ఒక టెంపుల్కి అయితే తీసుకెళ్లారు. సెక్టర్ 9 టెంపుల్ అంట. అంటే సెక్టర్ 9 హాస్పిటల్ ఉంటుంది గవర్నమెంట్ది, చాలా పెద్ద హాస్పిటల్. అక్కడ ఈ టెంపుల్ అయితే ఉంది. హాస్పిటల్లో టెంపుల్ ఉండడం ఏంటని నేను చాలా ఆశ్చర్యపోయాను. అక్కడ హాస్పిటల్ ఎక్స్పెండ్ చేసేటప్పుడు అంట అన్ని చెట్లని తొలగిస్తుంటే ఒక చెట్టు మాత్రం ఎంత చేస్తున్నా అది పడట్లేదంట. దానికోసం ఇంకా అక్కడ గుడి కట్టేసి ఇచ్చేసారంట. ఇక్కడ మేము వెళ్ళేటప్పటికి 6 అవుతుంది, అయినా చాలామంది భక్తులు వస్తున్నారు. ఇదిగోండి ఇదే ఆ చెట్టు. ఎంత చేసినా పడిపోలేదంటే దేవుడి మహత్యం అయితే ఉండే ఉంటుంది కదా. అందుకనేసి విజిట్ చేద్దామని నేను కూడా అన్నాను. వెళ్ళాం. ఇంకా చాలా బాగుంది టెంపుల్ అయితే. మన ఆంజనేయ స్వామి ఉన్నారు లోపల, ఆంజనేయ స్వామి టెంపుల్ అది. చాలా మహిమగల టెంపుల్ అంట. అంటే ఎవరికి బాగలేకపోయినా మొక్కుకుంటే చాలా త్వరగా క్యూర్ అవుతుందంట. మా మామయ్యకి బాగాలేకపోతే ఇక్కడ మొక్కుకున్నారంట. చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ నుంచి మేము డైరెక్ట్గా సెక్టర్ 7 వెళ్ళిపోయామండి. సెక్టర్ 7లో మాయాజాల్ థీమ్డ్ గణేష్ పండాల్ ఉందంట. చూసారా ఎంత బాగుందో, లైటింగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి, చాలా హాయిగా అనిపించింది. ఇంకా చూసారా, ఇదిగోండి ఇదేని ఆ సెట్. చాలా బాగుంది కదా, బ్లూ కలర్లో భలేగా ఉంది. నైట్ టైంలో అయితే చాలా బాగుంది. లోపలైతే సూపర్ డెకరేషన్ అండి, చాలా అద్భుతంగా ఉంది. బటర్ఫ్లైస్ అవి ఇవి చాలా బాగుంది, చాలా బాగా వేశారు. నేనైతే ఫస్ట్ టైం చూడడం, అందుకే ఇంత ఎక్సైట్ అవుతున్నాను. మా జున్ను అయితే ఫుల్ కేకలు అన్నమాట, దానికి బాగా నచ్చేసింది. సరే అనేసి ఇంకా లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్తే చాలా బాగుంది కదా. ఇంకా మన గణేష్ అయితే ఇంకా అద్భుతంగా ఉన్నాడు. దాంట్లో ఈ సెట్లో అయితే బాగా కనిపిస్తున్నాడు గణేష్ అయితే. గణేష్ భగవాన్ని దర్శించుకొని కొంచెం మన కోరికలన్నీ చెప్పేసి ఇంకా కాసేపు అక్కడ ఫోటోలు అవి ఇవి తీసుకున్నామండి. చాలా బాగుంది కదా. మీరు కూడా ఎవరైనా బెలైలో ఉంటే తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంది. ఇక్కడ ఒక బొమ్మ కూడా పెట్టారు. ఆ బొమ్మను అయితే మా జున్ను పట్టుకుంటా పట్టుకుంటా అంటే వద్దు లాగేస్తావు అనేసి దాన్ని అయితే దగ్గరకు వెళ్ళనివ్వలేదు.
కొంచెం అలిగిపోయింది కూడా. కానీలే కాసేపే కదా అనేసి దాన్ని కొంచెం ఊరుకోబెట్టేసి తిరిగి వచ్చేసామండి. ఎందుకంటే అది పట్టుకుందంటే ఏదో ఒకటి పీకేసి పాడు చేసేస్తుంది. తర్వాత వాళ్ళతో మనం పడలేం కదా! అందుకనే ముందుగానే పిల్లల్ని మనమే కంట్రోల్ చేసుకోవాలి. దీన్ని మేము విజిట్ చేసి ఇంకా డైరెక్ట్గా సెక్టర్ 2 వెళ్ళాలండి. సెక్టర్ 2లో చాలా పెద్దది వేస్తారంట. అక్కడికి వెళ్ళి ఇంకా మేము రిటర్న్ అయిపోదామని డిసైడ్ అయ్యాం. ఇప్పటికే 7:30 8 ఇలా అయిపోయింది. అక్కడ నుంచి ఇదిగోండి సెక్టర్ 2 గణేష్ పండల్ భిలాయిలోనే చాలా పెద్దగా ఇక్కడే వేస్తారంట. లాస్ట్ టైం అయితే నేను ఇక్కడికి వచ్చాను, అప్పుడు వేరే థీమ్ చాలా బాగుంది అది కూడా. ఇదైతే చాలా బాగుంది. నాకు ఏదో సినిమాల్లో చూసిన సెట్ లాగా అనిపిస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళి చూడాలి ఎలా ఉంటుందో. మేమైతే టికెట్స్ కోసం అటు ఇటు తిరుగుతున్నాం. దర్శనంకి ఇక్కడ VIP tickets కోసం చూస్తున్నాం. లైన్ కాయాలంటే టైం అయిపోద్ది పాపతో అనేసి. ఇంతలోనే అక్కడ కాంట్రాక్టర్ ఉంటారు కదా, వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. అతను వచ్చారు. వచ్చి ఎంట్రీ చేసేమనగానే వెళ్ళిపోయామండి. దేవుడు మాకు చాలా హెల్ప్ చేసినట్టు అనిపించింది. లోపలికైతే వెళ్ళిపోయాం. లోపల చూసారా ఎంత బాగుందో. చెప్పాను కదా సినిమా ఏదో చూసినట్టు సినిమాల్లో వేస్తారు కదా, అంటే దెయ్యాల సినిమాల్లాగా అలా ఉంది. నాకు చాలా బాగా అనిపించింది. అంటే చాలా ఎక్సైట్ అయిపోయాను. చాలా అద్భుతంగా అనిపించింది. మా పాప అయితే ఇంకా బాగా అలసిపోయింది, కాసేపు పడుకుంది. అందుకనేసి మరి దానికి ఎక్కడో నేను వీడియోలో చూపించట్లేదు. అది ఎంతసేపు పడుకోదు, ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ లెగిసిపోద్ది ఈ సౌండ్కి దీనికి. ఇంకా మేమైతే లోపలికి, ఇది లోపల కాదండి ఇంకా లోపల ఉంది. లోపల ఇంకా గణేష్ భగవాన్ ఉంటారు. ఇది కొంచెం బయట వేసిన సెట్, ఫొటోస్ అవి ఇవి తీసుకోవడానికి చాలా బాగుంది కదండి. చూడండి ఇక్కడ మన చిన్న చిన్న గడ్డి దాంతో ఇలాంటివి బొమ్మలు కూడా చేస్తున్నారు. అంటే రాక్షసుల్లాగా ఇలా అలా చాలా బాగుంది. మీరు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళండి. సెక్టర్ 2 అయితే మీకు తెలిసే ఉంటుంది, చాలా పెద్దగా వేస్తారు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చూసారా అసలు, అంటే ఏదో దెయ్యం సినిమా చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఈ బొమ్మ అయితే ఎలా ఉందో. ఇదిగోండి మన గణేష్ భగవాన్ అయితే చాలా పెద్ద గణేష్ భగవాన్ అండి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా పెద్దదే పెట్టారు. ఇంకా అక్కడ నుంచి మేమైతే వచ్చేసి కొంచెం స్నాక్స్ అవి ఇవి తీసుకున్నాం. ఇది లెగిసిపోయింది, తినేసాం. తినేసి రిటర్న్ అయ్యామండి. ఇంకా మాకు దగ్గరలో ఉన్న చరోదాకు వెళ్ళాం. చరోదాలో అయితే మన జోధ్పూర్ ప్యాలెస్ అంటే జైపూర్ ప్యాలెస్ థీమ్డ్ గణేష్ పండాలు వేశారండి. చాలా అద్భుతంగా ఉంది. నాకు అన్నింటికంటే ఇది బాగా నచ్చింది. ఎందుకంటే చాలా పెద్దగా బాగా అనిపించింది. అంటే చాలా బాగుంది. ఇంకా ఆ జోధ్పూర్ ప్యాలెస్ని చూసి లోపలికి వెళ్దామని లోపలికి వెళ్ళామండి. లోపలికి ఎంట్రీ అయితే నార్మల్గా వెళ్ళిపోయినాక పెద్ద లోపలేం లేదు. లోపల కొంచెం అలాగే ప్యాలెస్లో ఉన్నట్టే చూపించారు. ఇంకా మన గణేష్ భగవాన్ అయితే ఇలా ఉన్నారు. ఈ దేవుణ్ణి దర్శించుకొని మేము ఇంకా రిటర్న్ అయిపోయామండి. చాలా టైం అయిపోయింది, 9:30 ఇలా అయిపోయింది. ఇంటికి వెళ్ళేటప్పటికి 10 అయిపోద్దేమో. జున్ను అయితే ఏం తినలేదు కదా, ఇంటికి వెళ్ళి తినిపించాలి. ఇంకా ఈ రోజుకైతే ఇంతేనండి. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Thank you friends. Subscribe Junnu vlogs.